గ్రామ పంచాయతీ ఎన్నికలను మూడు నెలల్లోపు నిర్వహించాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. బీసీ రిజర్వేషన్ల ప్రక్రియను ముప్పై రోజుల్లో పూర్తి చేసి ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘానికి సహకరించాలని ప్రభుత్వానికి స్పష్టం చేసింది. సర్కారు సమ్మతి తెలిపిన తర్వాత అరవై రోజుల్లోపు సర్పంచ్, వార్డు మెంబర్ల ఎన్నికలు పూర్తి చేసి ఫలితాలు ప్రకటించాలని స్టేట్ ఎలక్షన్ కమిషన్ని ఆదేశించింది.
సర్పంచుల పదవీకాలం ముగిసినా సకాలంలో ఎన్నికలు నిర్వహించడం లేదంటూ దాఖలైన ఆరు పిటిషన్లపై హైకోర్టు తీర్పు వెలువరిచింది. గతేడాది జనవరి ముప్పై ఒకటిన గ్రామ పంచాయతీల పాలకవర్గం గడువు ముగిసింది. సర్పంచుల పదవీకాలం ముగిసి పద్నాలుగు నెలలు దాటిందని హైకోర్టు పేర్కొంది. ఎన్నికలు నిర్వహించడంలో ఎందుకు ఆలస్యమైందనే కారణాల జోలికి వెళ్లడం లేదని, సకాలంలో ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. సర్పంచులు, వార్డు మెంబర్లు రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేయడానికి ప్రభుత్వం ఇరవై రోజుల గడువు కోరగా తీర్పు వెలువడిన ముప్పై రోజుల్లో ప్రక్రియ పూర్తి చేయాలని హైకోర్టు ఆదేశించింది. నోటిఫికేషన్ విడుదల, ఎన్నికలు నిర్వహణ, ఫలితాల ప్రకటనకు రాష్ట్ర ఎన్నికల సంఘానికి అరవై రోజుల సమయాన్ని ఇచ్చింది. సెప్టెంబర్ ముప్పైలోపు ఈ ప్రక్రియ అంతా పూర్తి కావాలని ప్రభుత్వాన్ని, రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని హైకోర్టు ఆదేశించింది. పిటిషన్లపై ఇదివరకు జరిగిన వాదనలను హైకోర్టు తన ఉత్తర్వుల్లో ప్రస్తావించింది. గతేడాది ఆగస్టులో పిటిషనర్ల తరపు న్యాయవాదులు వాదిస్తూ పంచాయతీల్లో పాలన లేకపోవడం వల్ల గ్రామాభివృద్ధి కుంటుపడిందన్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం సకాలంలో ఎన్నికలు నిర్వహించడంలో విఫలమైందని వాదించారు. ప్రభుత్వం సమ్మతిస్తే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిన ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేస్తామని ఎస్ఈసీ తరపు న్యాయవాది గతేడాది ఆగస్టులో జరిగిన వాదనల సందర్భంగా కోర్టుకు తెలిపారు. కానీ ప్రభుత్వం తరపు అదనపు అడ్వకేట్ జనరల్ మాత్రం బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వం డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసిందని, ఆ నివేదిక ప్రకారం సర్పంచ్, వార్డు మెంబర్ల రిజర్వేషన్లు ఖరారు చేయడానికి సమయం పడుతుందని కోర్టుకు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదిలోపు ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసి రాష్ట్ర ఎన్నికల కమిషన్కు తెలియజేస్తామని ఏఏజీ కోర్టుకు తెలిపారు. గతేడాది అక్టోబర్ ఒకటి తర్వాత మళ్లీ ఈ పిటిషన్లపై విచారణ జరగలేదు. ఈ నెల ఇరవై మూడున మరోసారి ఈ పిటిషన్లపై వాదనలు జరిగాయి. ప్రభుత్వం అంగీకరిస్తే ఎన్నికలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నామని రాష్ట్ర ఎన్నికల సంఘం తరపు న్యాయవాది మరోసారి కోర్టుకు తెలిపారు. బీసీ రిజర్వేషన్ల ప్రక్రియ తేల్చడానికి ఇరవై రోజుల సమయం కావాలని అదనపు అడ్వకేట్ జనరల్ హైకోర్టును అభ్యర్థించారు. ప్రభుత్వం సమ్మతించిన తర్వాత అరవై రోజుల గడువు కావాలని రాష్ట్ర ఎన్నికల సంఘం తరపు న్యాయవాది కోర్టును కోరారు. ఇరువైపుల వాదనలు ముగిసిన తర్వాత హైకోర్టు తీర్పు వెలువరిచింది. తొంభై రోజులలోపు పంచాయతీ ఎన్నికలు నిర్వహించి ఫలితాలు ప్రకటించాలని ప్రభుత్వాన్ని రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది.